Hi, hello, namaste, welcome to our channel RNvlogs2017. Today video మనం జోగులాంబ టెంపుల్లో ఉన్నాం, అలంపూర్. ప్రీవియస్ వీడియోలో అంటే ఇంతకుముందు వీడియోలో బీచ్పల్లి ఆంజనేయ స్వామి నుంచి దర్శనం జర్నీ స్టార్ట్ చేసామని చెప్పాను కదండి. బీచ్పల్లి అయిపోయాక జోగులాంబ వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు మనం అక్కడికి జోగులాంబ టెంపుల్ వెళ్తున్నాము. ఇప్పుడు ఇదే కార్ పార్కింగ్ చేసే ప్లేస్ అనమాట. అంటే కార్ పార్కింగ్ అయినా ఏదైనా వెహికల్ పార్కింగ్ చేసే ప్లేస్. సో అమ్మవారి గురించి చెప్పుకోవడానికి టెంపుల్ విశేషాలకు వస్తే శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకమండి. ఆదిశక్తిగా, పరాశక్తిగా, జగన్మాతగా, లోకేశ్వరి విభిన్న రూపాలలో పూజలు అందుకునే తల్లి మహాశక్తి స్వరూపిణి. ఇప్పుడు మనకి అలంపూర్ జోగులాంబ చెప్పాలంటే అష్టాదశ శక్తిపీఠాల పరమ పవిత్రమైన ఒక శక్తిపీఠం అని చెప్పవచ్చు మనం. ఇది మహబూబ్ నగర్ జిల్లాలోని అలంపూర్ దగ్గర ఉంటుంది. ఇక్కడైనా అమ్మవారు మనకి జోగులాంబగా దర్శనమిస్తారు. మహబూబ్ నగర్ జిల్లాలోని శివార్లో నెలవై ఉన్న అలంపూర్ పట్టణం ఇది. పరమ పవిత్ర అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా పావన తుంగభద్ర నది తీరాన ఇక్కడ అమ్మవారు జోగులాంబగా వెలిసి భక్తులపైన కరుణా కటాక్షాలను చూపుతున్నారు. మొత్తం 18 భాగాల్లో ఊర్ధ్వదంతం పడిన చోటు అలంపూర్. ఇక్కడే అమ్మవారు జోగులాంబగా అవతరించారండి. పరమ పావనమైన అలంపూర్ క్షేత్రంలో జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతమైన దర్శనం ఇస్తారు. కేశాలు గాలిలో అంటే వెంట్రుకలు గాలిలో తేలుతున్నట్టు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. ఎవరి ఇంట్లో అయినా మనకిప్పుడు అట్రాక్షన్ తగ్గిపోతే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేళ్ళు చేరుతాయని దీని సారాంశం అనమాట. ఆ తర్వాత దశ అక్కడికి గబ్బిలాలు కూడా వస్తాయంటండి. మన ఇంట్లో ఏమన్నా సమస్యలు ఉంటే ఆ జీవకళ తగ్గి మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో ఎవరైనా చనిపోతారని కూడా చెప్తారనమాట. అందుకే అమ్మవారి తలలో ఉన్న కపాలం ఒక ఉదాహరణ. ఇంట్లో జరిగే శుభాశుభాలకు అమ్మవారు ప్రతిరూపమని, అందుకే జోగులాంబ వారిని గృహచండిగా పేర్కొనడం అనాదిగా వస్తుంది. వాస్తు దోషాల నివారణ కూడా అమ్మవారిని మొక్కితే ఫాస్ట్గా ఫలితం ఉంటుందని భక్తుల నమ్మకం. అలంపూర్ జోగులాంబ అమ్మవారి దర్శనం ఒక ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది, మరపురానిగా మిగిలిపోతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఆలయ పురాతన నిర్మాణ శైలి భక్తులను కట్టిపడేస్తుంది. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో చాళుక్య రాజులు ఈ గుడిని మనకి నిర్మించారనమాట. అయితే ఇక్కడ అమ్మ జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ, ముండి అనే సమీపంలోని బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో దాచిపెట్టారు. అప్పటి నుంచి 2005 వరకు అమ్మవారు ఇదే సమయంలో కొలువై అదే అంటే ఇదే ఇక్కడే టెంపుల్లో పూజలు అందుకున్నారు. 2005లో మళ్ళీ కొత్త గుడి కట్టేసి అమ్మవారిని అక్కడ పునఃప్రతిష్ఠించారనమాట.
శక్తి రూపమైన అమ్మవారు కొలువైన ఈ క్షేత్రంలో పూజలు, అభిషేకాలు, నిత్యం ఆధ్యాత్మిక సంబరం కనిపిస్తుంది. అండ్ రోజువారీ పూజలతో పాటు తల్లికి ప్రీతికరమైన మంగళవారం, శుక్రవారంలో ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయండి. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధమైన ఇక్కడ అమ్మవారు దర్శించుకునేందుకు నిత్యం అంటే భక్తులు వస్తూనే ఉంటారని చెప్తున్నారు. సంతాన సమస్యలు, మనకు అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నవారి పాలిట జోగులాంబ ఆపద్బాంధవ పాత్ర పోషిస్తుందని భక్తుల నమ్మకం. అలంపూర్ క్షేత్రంలో కార్తీక మాసంలో పూజలు, శివరాత్రి పర్వదినాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు. కార్తీక మాసంలో అమ్మవారిని విశేష పూజలో పాల్గొనేందుకు మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొంటారని చెప్పేసి ఇక్కడ చాలామంది భక్తులు చెప్తున్నారు. కార్తీక మాసంలో జరిగే ప్రత్యేక ఉత్సవాల కోసం దేవాలయాన్ని కన్నుల పండుగగా మంచిగా లైట్స్ అవన్నీ చాలా బాగా డెకరేట్ చేస్తారండి. అలాగే శివరాత్రి పర్వదినాన బాలబ్రహ్మేశ్వరిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో వస్తారంట. శివరాత్రి పర్వదినం రోజున ఇక్కడ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసేందుకు తెలంగాణ, రాయలసీమ నుంచి చెందిన ప్రజలు ఎంతో ఆసక్తి కనబరుస్తారు. యాక్చువల్లీ ఈ టెంపుల్ హైదరాబాద్ నుంచి కర్నూలుకు వెళ్ళే బస్సులన్నీ అలంపూర్ మీదుగానే వెళ్తాయి. కర్నూలుకు కేవలం 12 కిలోమీటర్స్ దూరంలోనే మనకి టెంపుల్ ఉంటుంది. రాష్ట్రంలోని అన్ని ప్రధాన పట్టణాల నుంచి కర్నూలుకు బస్సు అవైలబిలిటీ ఉంటుందన్నమాట. ఈ ఆలయానికి, టెంపుల్కి సమీపంలో మనకి రైల్వే స్టేషన్ కర్నూలు. జోగులాంబ మహాదేవి రౌద్ర వీక్షాలోచన అలంపూరి స్థిత మాత్ర సర్వతా ఫల సిద్ధిదా. సో ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన అలంపూర్ జోగులాంబ అమ్మవారి ఆలయ విశేషాలు. ఇందులో ఏమైనా మీకు తప్పుగా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా అందరు లైక్ చేయండి. లైక్ చేసి కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ ఇంకా చెప్పాలంటే జోగులాంబ అమ్మవారి దర్శనం మహా అద్భుతం అని చెప్పొచ్చు. అక్కడ అసలు పురాతనమైన కట్టడం అన్నమాట, రాతి కట్టడంతో ఉంది. చూడండి, అమ్మవారు తుంగభద్ర అండ్ కృష్ణానది ప్రవహిస్తుంటుంది ఇక్కడ.
యూట్యూబ్లో పెడుతుంది ఎందుకు చెప్పు ఇజ్జత్. అత్త నన్ను ఫోటో దింపొచ్చుగా.